హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ప్రేక్షక దేవులందరికీ నమస్కారం, ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ అయితే జరుగుతుంది. ఈదమ్మ పండగ చేస్తాం అనమాట ప్రతి ఉగాదికి. అందుకోసం అయితే ఇక పొద్దుగాల లేచి మా ఇంట్లో దీపం పెట్టుకొని ఇల్లు శుద్ధి చేసుకొని ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ గుడి దగ్గర పండగ ఎలా చేస్తాం ఏంటనే చూపిస్తున్నాను. ఇదిగోండి బావి దగ్గర అనమాట అమ్మవారి గుడి. ఇది రెండో సంవత్సరం పండగ చేసి ఇక అందరూ అయితే వచ్చారు. అక్క, బావ, నాయనమ్మ, మామయ్యలు, అత్తలు అందరూ చుట్టాలందరూ వచ్చారనమాట. ఇప్పుడైతే అమ్మవారికి బోనం వండినాము. అమ్మవారికి బోనం వచ్చేసి పచ్చన్నము, జొన్నలు, ఇంకా గుగ్గిళ్ళు, కుడుములు, పాశం ఇంతవరకు అయితే పెడతారు. అలా అన్నీ అమ్మవారికి అమర్చి ఒక ఆకులో అయితే పెడతాము. మాకైతే బయటలో డప్పు చప్పుడు ఏముండదండి. అందుకోసం అయితే ఇక మామూలుగా రాసి బోనం పోసి అందరు వచ్చినాక ఏటనైతే జడతాయించి కోస్తాం. ఇదిగో నా కొడుకు, మా నాయనమ్మ. ఫస్ట్ మా ఇంటికి పెద్ద మా నాయనమ్మ కాబట్టి ఫస్ట్ కొబ్బరికాయ మా నాయనమ్మ కొడుతుంది ఎప్పుడైనా సరే. నాయనమ్మ తాతయ్య ఉన్నారనమాట. వాళ్ళు కొట్టాక ఇక మేము ఏ పండగ అయినా ఏ పనైనా స్టార్ట్ చేస్తాము. అందుకోసం అయితే మా నాయనమ్మతో కొబ్బరికాయ కొట్టించినాం. తర్వాత మా బావగారు, ఇంకా మా ఇంటికి పెద్దల్లుడు మా బావగారు కాబట్టి బావగారి చేత అయితే కొబ్బరికాయలు కొట్టించినాం. ఇక అమ్మ, మామయ్యలు అందరూ, మేనత్తలు, మేన అందరు వచ్చిన వాళ్ళందరూ అయితే కొబ్బరికాయలు కొట్టిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ప్రతి వచ్చిన వాళ్ళందరూ మన దగ్గర వాళ్ళు ఇంటి పెద్దల్లుడు అనమాట మా మావయ్య. అందుకోసం అయితే మా మావయ్య చేతగానే కొబ్బరికాయ అయితే కొట్టించిన. తర్వాత చిన్నల్లుడు, నడి మావయ్య, ఇద్దరు మా మావయ్యలు అనమాట. వాళ్ళిద్దరు కూడా కొబ్బరికాయలు కొట్టిర్రు. నా కొడుకు, కూతురు, ఇంకా అందరం వచ్చిన వాళ్ళందరం అయితే అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి, ఇంకా అమ్మవారికి చాలా ఇష్టమైనది తెల్లగల్లండి. తెల్లకళ్ళు పోస్తాము, ఆరబోస్తాము. ఈ ఇంకా మైసమ్మ, ఎల్లమ్మకు వీళ్ళందరికీ ఏంటంటే ఏటతో పాటు కళ్ళు, సారా, మందు అవన్నీ అట్లా ఆరబోయటం అయితే ఆనవాయితీ. అందుకోసం అయితే మేము ఆరబోసినాం. ఇక భోజనాల టయానికి అందరూ వచ్చేసారనమాట. ఇదిగో మా కుటుంబం అందరం కలిసి అయితే చక్కగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ భోజనాలు అయితే చేస్తున్నాం. టైం చాలా అంటే చాలా అయిందండి, మూడున్నర అవుతుంది. ఇక పండగలు అంటేనే ఇలా లేట్ అవుతుంది కదా, కానీ అందరం కలుస్తాం కదా, ఆకలి అనేది అనిపించదు. ఇక అమ్మ అయితే ఉదయం సాయంత్రం అయింది, దేవుణ్ణి అయితే గుళ్ళోకి తోలుతుంది అనమాట. పెట్టినవన్నీ అక్కడ తీసేసి అమ్మవారిని.